లేవీయకాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై నాలుగు నుండి ముప్పై వరకు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. వీటిలో దేనివలనను అపవిత్రత కలుగు చేసుకొనకూడదు. నేను మీ ఎదుటి నుండి వెళ్ళగొట్టుచున్న జనములు వాటన్నిటి వలన అపవిత్రులయ్యరి. వారు అపవి వారు అపవిత్రులైన మీరు అపవిత్రులు కాకూడదు. నా జనులు కాని వారు అపవిత్రులు. నా జనులైన మీరు నేను మిమ్మల్ని పరిశుద్ధపరిచి పరిశుద్ధంగా జీవించాలని మిమ్మల్ని విమోచించాను. అయితే మీరు అపవిత్రులు కాకూడదు. అయితే ఇక్కడ ఏముందంటే వీటిలో దేని వలనను అపవిత్రత కలుగు చేసుకొనకూడదు. వీటిలో అంటే ఏంటి? పోయిన వారం చూసాం పైన మొత్తం అది ఆ వీటిలో అన్నీ అదే. దాన్ని అర్థం చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? సో ఇక్కడ ఏంటంటే వివాహేతర సంబంధాలు, నైతిక విలువలు లేకపోవటం, తర్వాత బంధువుల్లో మధ్యలో కూడా జారత్వం జరగటం కదా. లోతు లోతు పిల్లల మధ్య ఏం జరిగింది? జారత్వం. ఎక్కువగా బైబిల్లో జారత్వం అనే మాట బంధు రక్త సంబంధాల మధ్యలో జరిగిన వ్యభిచారమే జారత్వం అన్నమాట. ఓకే, సో అది అటువంటిది చేసి మనం అపవిత్రులం కాకూడదు. చూడండి, మొదటి కొరింథీ మూడో అధ్యాయము పదిహేడవ వచనం. మొదటి కొరింథీ మూడు పదిహేడు దయచేసి త్వరగా చదువు.
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల
ఎవడైనను దేవుని ఆలయమును పాడే పాడు చేసిన యెడల పాడు చే పదహారు కూడా చదవమ్మా.
దేవుడు వానిని పాడు చేయును. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు
మీరు దేవుని ఆలయమై ఉన్నారని,
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా?
మీరు దేవుని ఆలయము, మీలో ఎవరు నివసిస్తున్నారు?
దేవుని ఆత్మ.
ఇప్పుడు చూడండి, మనం యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించిన తర్వాత, పాపక్షమాపణ పొందిన తర్వాత పరిశుద్ధాత్మను మన హృదయంలో పెట్టాడు కదా. అయితే ఈ దేహంలో ఎవరు ఉంటున్నారు? పరిశుద్ధాత్మ కదా. మామూలు బయట దేవ దేవాలయాల్లో ఎవరుంటారు? విగ్రహం ఉంటుంది. మనలో ఎవరు ఉంటున్నారు? సత్యస్వరూపి అయిన ఆత్మలో నివాసం ఉంటున్నారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చినాడో ఇప్పుడు ఈ దేహం ఏమైపోయింది? దేవుని ఆలయం అయిపోయింది. ఆ ఆలయమైన ఈ దేహాన్ని మనం ఎట్లా పెట్టుకోవాలి? ఇప్పుడు ఈ గోడల దేహ మందిరాన్ని మనం ఏం చేస్తున్నామండి? ప్రతి మీటింగ్ జరిగినప్పుడల్లా అంతా శుభ్రం చేస్తున్నాం, దానికి కావాల్సిన సామాగ్రి అంతా పెట్టుకున్నాం. మరి మన సంగతి ఏంటి? మన లోపల ఎవరు ఉంటున్నారు? పరిశుద్ధాత్ముడు ఉంటున్నాడు. పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకూడదు, పరిశుద్ధాత్మని ఆయాసపరచకూడదు. ఎప్పుడైతే మన శరీరంలో అపవిత్రత చోటు చేసుకుంటుందో, మన శరీరంలో అపవిత్రత చోటు చేసుకుంటుందో అప్పుడు ఎవరండి దుఃఖపడేది? పరిశుద్ధాత్మ. దుఃఖపెట్టకూడదు.
చాలామంది బాహ్య విషయాలు చూస్తారు అన్నమాట. మందిరం పైన ఉండాలి, సంసారం కింద ఉండాలని. సంసారం పైన సంసారం కింద కానీ అసలు ఈ దేహంతోనే కదా నువ్వు చేసేది ఏదైనా సరే. ఆ దేహమే ఉండకూడదంటే నువ్వు కూడా రాకూడదు. అవన్నీ నా మాట ఏమైనా అర్థమైందా? సో అందుకనే యేసు ప్రభు ఏమని చెప్పాడు? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నాంపేట కూడి ఉంటారు, స్థలము కాదు కానీ ముఖ్యం మన దేహం ముఖ్యం. దేహాన్ని ఎట్లా పెట్టుకోవాలి? దేహాన్ని సరిగా పెట్టుకో, పవిత్రంగా పెట్టుకోవాలండి. హృదయం సరిగ్గా ఉండాలి, మనసు సరిగ్గా ఉండాలి, నోరు సరిగ్గా ఉండాలి, చూపు సరిగ్గా ఉండాలి. తనలో ఉన్న అవయవాలన్నీ సరిగ్గా ఉంటే లోపల మిగిలినవి సరిగ్గా ఉంటాయి కదండి. హవ్వ తన కళ్ళను ఎట్లా పెట్టుకుంది? స్వాధీనంలో పెట్టుకోలేదు. కాబట్టి సాతాను స్వాధీనం అయిపోయింది. చూసింది, శాపం తెచ్చుకునేదాన్ని, పాపం తెచ్చుకునేదాన్ని, మరణం తెచ్చుకునేదాన్ని, దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోయే పరిస్థితి అంతా కూడా తెచ్చుకుంది. తాను మాత్రమే కాదు కానీ మనందరికీ తెచ్చిపెట్టింది. అయితే దేవుని దయ వలన సెకండ్ ఛాన్స్ ఇచ్చి పాపులందరి పాపాన్ని క్రీస్తు పరిహారం చేసి మనల్ని పరిశుద్ధపరచుటకు తన పరిశుద్ధ దేహాన్ని సిలువలో అర్పించుకుని తన అపవిత్ర రక్త పవిత్ర రక్తాన్ని సిలువలో కార్చి ఆ రక్తము చేత మనల్ని ఏం చేశాడు? పవిత్రపరిచి పరిశుద్ధులుగా జీవించాలని కోరుతున్నాడు. అంత మాత్రమే కాకుండా మనలో ఎవరు ఉంటున్నారు కాబట్టి మొట్టమొదటిగా మనం గుర్తించవలసింది ఏంటంటే మన శరీరము యేసుప్రభుని అంగీకరించిన తర్వాత మనలో పరిశుద్ధాత్మ ఉంటున్నప్పుడు ఈ దేహమే ఆలయం, దీన్ని పవిత్రం కాపాడు. సో పవి పరిశుద్ధాత్మను కలిగి ఉన్న మనము పవిత్రంగా మన దేహాన్ని కాపాడుకుంటున్న మనము కూడుకునే స్థలం సంఘం అన్నమాట. ఇప్పుడు స్థానిక సంఘం. ఇప్పుడు మనం అంతా సంఘం అంటే ఏది? బిల్డింగ్ కాదు. సంఘం అంటే ఎవరు? మనం. మనం ఆన్లైన్లో ఉన్నవారు, ఇక్కడ ఉన్నవారు కూడా అంతా ఏకీభించి మనం ఏం చేస్తున్నాం? దేవుని వాక్యాన్ని విని ఆ ప్రకారం మనం సరి చేసుకోవాలి. కాబట్టి అందుకనే ఈ కొరింథీ సంఘంలో లేని అపవిత్రత లేదు. మళ్ళీ మేము చాలా తలాంతులు ఉన్నాయి, వాక్యం చెప్తాం, భాషలు మాట్లాడతాం, ఓ ఇది కాదు అది కాదని చెప్తాం. మరి వాళ్ళు ఉన్న అపవిత్రత అవిధేయత ఇంకెవరిలైనా ఉందా? అంతా ఉంది. వారికే ఎక్కువ రెండు ఉత్తరాలు, ఎక్కువ చాప్టర్లు, ఎక్కువ హెచ్చరికలు వాళ్ళకే ఉంది. బల్లలో కూడా అయోగ్యంగా పాలు పొందేవారు వాళ్ళే. అందుకనే అక్కడే వాళ్ళకి చెప్పబడి బల్ల ఏర్పాటుని మరొకసారి స్థాపించారు. ఇలా చేయాలి, అలా కాదని చెప్తారు. దేహాలను ఎలా పెట్టుకోవాలండి? పవిత్రం. పవిత్రంగా పెట్టుకున్నంత మాత్రం నా దేహమే దేవాలయం కాబట్టి నేను నాలో నా ఆత్మ ఇంట్లో కూర్చుంటామంటే కాదు.
వీళ్ళంతా వచ్చి ఏం చేయాలి? మళ్ళీ మన మధ్యలో ఉంటాడు. ఎవరండి? అది యేసు ప్రభు ఉంటాడు. అప్పుడు అది ఇది కూడా దేవాలయం. మనం రాలేదనుకోండి, అప్పుడు ఎవరు? దేవాలయం కాదు. ఓకే, సో అందుకనే సమాజముగా కూడుట మానవద్దు. మొదటి కొరింథీ ఆరో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చదవండి. మొదటి కొరింథీ, అటువలే
అటువలే ప్రభువుతో కలుసు కలిసి కొనువాడు
ప్రభువుతో కలుసుకునేవాడు
ఆయనతో ఏకాత్మయై ఉన్నాడు.
ఏకాత్మై ఉన్నాడు. చూసారా, ప్రభుతో కలుసుకున్నవాడు ఎవరండి? ఆయనతో ఏకాత్మత. ప్రభుతో కలుసుకున్నవాడు ప్రభుతో ఏకీభించాలి, పవిత్రత కలిగి ఉండాలి, ప్రభు జీవించినట్టుగా జీవించాలి, ప్రభు ఉద్దేశాలు నెరవేర్చడానికి మన జీవితాన్ని పొడిగిస్తున్నాడు. కొంతమంది చాలామంది కొంతమందిగా చాలామంది ప్రార్థన చేస్తారు, అనేకులు చచ్చిపోయారు ప్రభు, నన్ను సజీవ లెక్కలు ఉంచావు, హాయిగా తినటానికి తిరగటానికి అయినా. ఎందుకండి ఆ మాట అనేటప్పుడు నేను దేవుని సేవ ఏం చేస్తున్నాను, ప్రార్థన ఎంత చేస్తున్నాను, ఆరాధన ఎంత చేస్తున్నాను, దేవుని మందిరానికి ఎట్లా వస్తున్నాను, సువార్తకి ఎట్లా వస్తున్నాను, దేహాన్ని దేని కొరకు వినియోగిస్తున్నాం? మన సజీవ లెక్కలు ఉంచింది ఎందుకండి? భక్తుడు అంటాడు, హెజ్కియా అంటాడు, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు. దావీదు కూడా అంటాడు కదా, నా కాబట్టి సజీవుడినై నేను నిన్ను స్తుతిస్తున్నాను. ఎందుకంటే మరణాపాయాలు అనేకం వచ్చినాయి. దేవుని యొక్క కాపుదల లేకపోతే దేవుని యొక్క కాపుదల లేకపోతే సౌలు ఎప్పుడో చంపేసేవాడు. వారి ఇంట్లో ఉన్నప్పుడే ఆయన వీణ అది వాయించేటప్పుడు అదేంటది ఈట ఈట విసిరాడు, అప్పుడే చనిపోవాలి. దేవుడు తప్పించాడు కదా. తర్వాత దేవుని సేవ కొరకు సిద్ధపరిచాడు. తన కుమారుడు రావాలి, తనలో నుండి తన కుమారుడు రావాలి కదా. అందుకని సొలొమోను వచ్చాడు. వచ్చిన తర్వాత సొలొమోను మందిరాన్ని కట్టాలి కాబట్టి తను కట్టాలనుకున్నప్పటికీ అది ప్రత్యక్షత లేదు ఆయనకి. ఇప్పుడు తండ్రి సంఘానికి, పరలోకపు తండ్రి సంఘాన్ని కట్టాడు. ఎవరు కడతారండి? కుమారుడు కడతాడు. దానికి ముంగుర్తుగా తండ్రి అయిన దావీదు కట్టాడు. ఎవరు కడతారు? కానీ కుమారుడు కట్టడానికి కావలసిన సామాగ్రిని అంతటిని ఎవరు సమకూర్చారు? మొదటి దినవృత్తాంతంలో ఇరవై తొమ్మిదిలో ఉంటుంది. మొదటి తర్వాత చదువుకోండి, పర్వాలేదు. సో కాబట్టి ఆ రీతిగా ఉంటుందన్నమాట. అలాగా ఇవన్నీ కూడా మర్మములు. అంటే మర్మములు అంటే రాసి ఉన్నాయి కానీ అది అర్థం కాదు. సరైన విధానంలో ప్రత్యక్షతతో దాన్ని మనం తెలుసుకోవాలి. ఏది ఏ సందర్భంలో రాయబడింది, దీనికి దీనికి లింక్ అట్లా చూసుకోవాలి తప్ప మనం ఏదో వెళ్ళిపోవటానికి వీలు లేదు. ఆ తర్వాత ప్రభుతో ప్రభుతో కలిసి ఉంటే మనం ఎవరు అండి? ప్రభుతో ఏకాత్మదై ఉంటాం. తర్వాత
జారత్వమునకు దూరముగా
జారత్వమునకు దూరంగా ఉండండి.
మనుష్యుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది గాని.
జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు.
చూసారా శరీరం ఎట్లా అవుతుంది? ఇక్కడ లేవీయకాండం పద్దెనిమిది అధ్యాయంలో పైన ఉన్న వచనాల్లో చూసింది అదే జారత్వం. జారత్వం ద్వారా ఏమవుతుంది? అపవిత్రం. కొన్నిసార్లు ఇక్కడ ఫిజికల్గా చేయొచ్చు కాక చేయకపోవచ్చు, కానీ ఊహల్లో తప్పిపోతూ ఉంటాం, తలంపుల్లో తప్పిపోతూ ఉంటాం. ఎందుకంటే మొదటి దినాల్లో కూడా ఆదికాండం ఆరో అధ్యాయంలో కూడా అదే పని జరిగింది వాళ్ళు. చూడండి, ఆరవ అధ్యాయము మూడు నుంచి చదవమ్మా, మూడవ వచనం.
అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు,
యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు
వారు తమ అక్రమ విషయములలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగునని.
ఉన్నారు. నూట ఇరవై ఏజ్ ఏమైపోయిందండి? ఎందుకు తగ్గింపబడింది? వాళ్ళు అపవిత్రంగా ఉంటున్నారు, పరిశుద్ధాత్మను దుఃఖపెడుతున్నారు. అందుకని వాళ్ళు ఫిజికల్ ఏజ్ ఏమైపోయింది? తగ్గింది. ఇప్పుడు దాంట్లో సగం బతికితే ఎక్కువ, అరవై ఏళ్ళు బతికితే ఎక్కువ. నేను గ్రేస్ పీరియడ్ పీరియడ్లో ఉన్నా, ఇంకెన్ని రోజులు తెలియదు, అర్థమైందా? కాబట్టి అట్లా ఉంది. సో మీరంత మీకు ఇంకా ఉంది, అరవై ఏళ్ళు వచ్చే వరకు ఉంటుంది, తర్వాత గ్రేస్ పీరియడ్. అందుకని ఈ లోపల ఏం చేయాలి? దేహంతో దేవుని మహింపరచాలి, దేహాన్ని అపవిత్రపరచుకోకూడదు. జాగ్రత్త అంటే కేవలం ఫిజికల్గా కాదు, కానీ తలంపుల్లో కూడా చేస్తాం. ఇంకా నెక్స్ట్ కంటిన్యూ చేయమ్మా. అదే ఆది కాండమే మూసేయద్దు చెప్పేవారు.
ఆ దినములలో నెఫీలులను వారు భూమి మీద నుండిరి, తరువాతను ఉండిరి.
ఆ దినములలో
దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి.
ఏమైందండి? దేవుని కుమారులు ఎవరితో పోయారంట?
నరుల కుమారులు.
నరుల కుమారులు. నరుల కుమారులు దేవుని కుమారులు అంటే అర్థం ఏంటి? విశ్వాసులు, అవిశ్వాసు. ఓకే అండి, విశ్వాసం. ఈ దినాల్లో మనం చూసుకున్నప్పుడు మనమంతా ఎవరు? దేవుని పిల్లలు. లోకంలో ఉన్న వారంతా ఎవరు? నరుల కుమారులు. మనం ఎవరు? దేవుని పిల్లలు. వారెవరు? దేవుని పిల్లలు. మన పిల్లలు వాళ్ళ పిల్లలకి పెళ్లి చేయొచ్చా? కానీ ఎక్కువ అవే జరుగుతుంది ఈ కాలంలో, మరీ ఎక్కువ. ఈ కాలేజీలు ఇక్కడ మొదటి కాలేజ్ దగ్గరనే ఏంది టెన్త్ క్లాస్ దగ్గరనే స్టార్ట్ చేశారు ఏంటి ఇది లింకులు ఇప్పటి నుంచే స్టార్ట్ అయింది. ఇక దేహాన్ని ఎట్లా పవిత్రపరచుకుంటారు? అందుకనే యవనస్తుల్ని జాగ్రత్తగా చూసుకోండి, భక్తి మార్గం నడిపించండి, మాతో లింక్ పెట్టండి, వారికి మేము నేర్పిస్తూ ఉంటాం, హెచ్చరిస్తూ ఉంటామంటే ఎంజాయ్ చేయనండి కొందరు.
ఒకళ్ళు అట్లాగే అన్నారు. అనేక సార్లు చెప్పాను ఇక్కడే గోకుల్ ప్లాట్స్లో, అంటే నేను ఎయిటీ సిక్స్ నుంచి ఇక్కడ చాలామంది టచ్లో ఉన్నాం కదండి. నేను తల్లికి చెప్పాను, అమ్మ వారికి నలుగురు మగపిల్లలు, యవనస్తులు అవుతున్నారు, ఎదుగుతున్నారు, అయితే మీ పిల్లలతో మాట్లాడదానమ్మ వచ్చి అంటే, ఎందుకు బ్రదర్ అంది. ఏదేమో కొద్దిగా వాక్యం చెప్దాం, జాగ్రత్తగా ఉంటారు భక్తిగా అంటే, నువ్వేమో లోకాన్నంతా అనుభవించి నమ్ముకున్నావు కానీ మా వాళ్ళు అనుభవించొద్దా నన్ను. అర్థం, నాకు బుద్ధి వచ్చింది కాబట్టి నేనేం చేస్తున్నాను, అది నమ్ముకున్న దొంగ వెంటనే ఏం చేశాడండి, ముందు పక్కనోడిని గద్దించాడు. ఈయనకి బుద్ధి వచ్చినప్పుడు ఎవరిని గద్దించాడు? నేను బుద్ధి లేక ఆ పని చేశాను, ఇప్పుడే బుద్ధి వచ్చింది కాబట్టి ఏం చేస్తున్నాను, నా పక్కనున్న దొంగను గద్దించొద్దా వద్దా? అరే ఇది మనకు తగిందే, ఈయనకేంటి, నువ్వు మారుమనసు పొందని వెంటనే సువార్త చెప్పాడు. ఎంత మంచివాడు చూడు. అట్లాంటిది చివరికి భర్త ఏమో ఇంట్లో అశాంతి వచ్చేసి, భర్త ఏమో అక్కడికి మీరు నేను చెప్పినట్టు మీరు ఎవరు చేయకండి, ఆ రైల్వే ట్రాక్ దగ్గరికి పోయి ఆ ట్రైన్ కింద తలపెట్టి చచ్చిపోయాడు, రెండు ముక్కలు కట్టాయి. విశ్వాసం. ఆ కుటుంబం మొదలు ఇక్కడే ఉండేవారు, ఇదే ఇదే దీన్ని నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో రెహబోతుంది కదా, అది ఆ రెహబోతు పరిచర్య ఇక్కడే జరిగింది. ఇది అద్దెకి తీసుకున్నాం, దీన్ని రెండు వందల యాభై రూపాయలకి అద్దె తీసుకున్నాం. ఇదంతా ఒక షెడ్ ఉండేది ఈ పక్కన, ఇక్కడ కరెక్ట్గా నేను ఈ సగం షెడ్ ఉండేది, ఈ పక్కన ఒక room, kitchen, wash area, bathroom అది ఉంది. దీంట్లో వాళ్ళు అద్దెకు ఉండేవారు, వాళ్ళు టూ ఫిఫ్టీ అద్దె ఇచ్చేవారు. మందిరానికి టూ ఫిఫ్టీ అప్పుడు అద్దె ఇచ్చేవారు. వన్ మంత్ అయిన తర్వాత అతను అద్దెకిచ్చిన ఆయన ఓనర్ అన్నాడు, నేను అమ్మేస్తాను, మీరు ఖాళీ చేసేయండి అన్నాడు. నెల నెల ఎక్కడ ఖాళీ చేస్తాం మనం? అప్పుడు నేను అన్నా, ఎంతకు అమ్ముతాను? ఎయిటీ సిక్స్ థౌజండ్కి నన్ను నాకు అడిగారు. నాకు లోపల తలంపు వచ్చింది, అదే ప్రభు సాయం చేయాలి కదా, ప్రభు చిత్తం కావాలి కదా. అయితే నేను సెవెంటీ థౌజండ్ ఇస్తాను, నేను తీసుకుంటానని చెప్పాను. ఆయన అన్నాడు, లేదు సార్ నాకు already eighty six thousand offer ఉందన్నాడు. ఒకవేళ ఇన్ కేస్ ఆయనకి ఇచ్చేయి, ఇన్ కేస్ ఫెయిల్ అయితే అప్పుడు నా దగ్గరికి రా, ఏ టైంలో వచ్చినా సెవెంటీ థౌజండ్ నేను తీసుకుంటానని చెప్పి.
రెండో రోజునే వచ్చాడు, తీసుకోండి సార్ అని. ఏం ఎవరో యాభై నా యాభై ఇది ఎనభై ఆరు వేలు అన్నావు కదా అంటే, లేదు సార్ ఉట్టిది అదంతా, మనల్ని ఎందుకు పైకి తీసుకురావటానికి, పైకంటే డబ్బులు పెంచడానికి, బిజినెస్ టాక్టిక్స్. మరి నేను అంతే ఇస్తానంటే లేదు సార్ ఒక రెండు వేలు ఎక్కువ ఉంది. సరే రెండు వేలు అని సెవెంటీ టూ థౌజండ్కి తీసుకున్నాం. తర్వాత జనాలు పెరిగారు, తర్వాత స్కూల్ తీసుకున్నాం. తర్వాత అక్కడ మందిరం పదిన్నర లక్షలకి ఇప్పుడున్న రెహబోత్ స్థలం కొన్నాం. తర్వాత అక్కడ కట్టాం, ఇంకో పది లక్షలు పెట్టి కట్టాం. ఇప్పుడు అక్కడ జరుగుతుంది. ఓకేనండి. సో అట్లాగా సె సెవెంత్ ఫేజ్లో స్థలం కొన్నాం. అప్పుడు కొన్నది పది లక్షలకి అయితే ఇప్పుడు మూడు నాలుగు కోట్లు ఉంటుంది. ఈవెన్ ఐదు కోట్లైనా ఆశ్చర్యపోతుంది కమర్షియల్. మళ్ళీ ప్రగతి నగర్లో కొన్నాం. ఇవన్నీ ఉన్నాయిలేండి, ఇవన్నీ చెప్పుకోవడానికి అవసరం లేదు. అర్థమవుతుందండి. చివరికి అంతా అయిపోయిన తర్వాత నన్ను ఇక్కడి నుంచి తప్పించాలని చూశారు. అయితే దేవుడు ఏం చేశాడంటే ఇక్కడికి తీసుకొచ్చా, ఏదో తిరిగాలే ఇప్పుడు అవి కూర్చుని మొన్న కూర్చుని ఉండు, ఎందుకు ఈ గొడవలు నీకని ప్రభు ఇట్లా పెట్టాడు. దీన్ని అట్లా కొన్న తర్వాత దేవుడు అది అయిపోయిన తర్వాత మనల్ని ఇట్లా సిద్ధపరిచాడు అన్నమాట. దీని చరిత్ర ఇదండి. ఎందుకు చెప్పాను ఇదంతా?
కుమారులను పిల్లల్ని గద్దించాలి.
పిల్లల్ని ఏం చేయాలి? గద్దించాలి. లేకపోతే ఏమవుతుంది చూడండి, అట్లా అశాంతి ఏమవుతుంది. వాళ్ళే ఏమవుతారు? ఏలీ కుమారుల్లాగా అవుతారు. ఏం లాభం? చర్చ్ ఉందంటే ఏం చేయాలండి? అంటే ఇక్కడ పాస్టర్ ఉన్నాడంటే ఏం చేయాలి? వెళ్ళారు కదా. అప్పుడు దిలీప్ ఇంటికి కూడా వెళ్ళారు, అవును కదా. దిలీప్ అక్కడ ఉండేవాడు, సిక్స్త్ ఫేజ్లో చిన్న షెడ్లో ఉండేవాడు పాపం. అర్థమైందండి. ఆయనకి ఇంకా మార్పు లేని జీతం రెండు వేల ఎనిమిది వందలు. అది అది కూడా ఆయన సబ్జెక్టు సంబంధించింది కాదు, అది ఎలక్ట్రానిక్స్ కంపెనీలో ఏదో వర్క్ చేసుకుంటూ కూర్చున్నాడు. సో దేవుడు అతన్ని కూడా సిద్ధపరిచాడు, కొన్ని సలహాలు చెప్పడం జరిగింది, ఆ కోర్సు నేర్చుకున్నాడు. బీకామ్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎంత వచ్చింది ఆయనకి, ఆ పని చేస్తున్నాడు అట్లా. కరెక్టేనా? ఆ విధంగా ఇవన్నీ చర్చ ఉన్నది ఎందుకంటే ఇవన్నీ రెక్టిఫై చేయడం. కానీ కా చాలామంది ఏంటంటే మనసు ఇవ్వరు, చాలామంది లోబడరు, అట్లా చేసి నష్టపోతారు. జాగ్రత్తగా ఉండండి. ఓకే, మేమైతే అందరినీ చూస్తాం, ఇప్పుడు ఆమె పిల్లలు గట్టెక్కారని ఆ గట్టెక్కడం దగ్గర ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు. మొన్ననే మా పాప కూడా ఒక ఉద్యోగం వచ్చింది ఆటోమేటిక్. అంతకుముందు ఎన్నో ఇంటర్వ్యూలు అయినాయి, అది కుదరలేదు, వచ్చినట్టే వచ్చినాయి. తర్వాత ఇప్పుడు వచ్చేసింది. తను అడిగిన డిమాండ్లన్నీ నెరవేర్చారు. నెరవేర్చిన తర్వాత రిజైన్ చేసింది. ఈమె రిజైన్ చేసిన తర్వాత అందరినీ రిట్రెంచ్ చేశారు. రిట్రెంచ్ అంటే తీసే ఆ కంపెనీ మూసేయబోతున్నారు. అది ఇన్సూరెన్స్ కంపెనీ. ఇప్పుడు అక్కడ ఆర్థిక మాంద్యం వస్తుంది. ఎక్కడండి? అమెరికా సైడ్. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి దేవుడు మన యెడల దయ చూపించి ఏం చేశాడు? అట్లా చేశాడు. కాబట్టి ఆ విధంగా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం ఏం నేర్చుకుంటున్నామండి? జారత్వము జరగకుండా జాగ్రత్తగా చూసుకోవాలి, మనసుల్లో కూడా చూసుకోవాలి. ఆది కాండం ఆరు ఐదు చదవమ్మ.
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు
నరుల చెడుతనము భూమి మీద ఎటువంటిదంటే బహు గొప్పదనియు.
గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు
తలంపుల్లో ఊహ అంత ఎటువంటిదండి?
ఎల్లప్పుడూ కేవలం
మనలో కూడా అపవిత్రమైన థాట్స్ వస్తాయి. హృదయములో నుండి అని ఉంది కదా, మార్కు సువార్త ఏడు ఇరవై ఒకటి. హృదయములో నుండి ఏమొస్తాయండి? చెడు తలంపులు, అదే విగ్రహారాధన, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉంటాయి. కొన్నిసార్లు ఇక్కడ కూర్చుంటానే ఉన్నా ఎక్కడ తిరుగుతుంది? దీనికి అద్దు లేదు. శరీరం ఇక్కడే ఉంటుంది కానీ అహ్మదాబాద్ వెళ్ళిపోతుంది, ఒకసారి గుంటూరు వెళ్ళిపోతుంది, లేకపోతే కొన్నిసార్లు అపవిత్రమైన వాటికి వెళ్ళిపోతుంది. సో దాన్ని వెంటనే జాగ్రత్తగా తీసుకోవాలి. తన పరాక్రమవంతులు అంటే ఎవరు దిలీప్? పరాక్రమవంతులు దీంట్లో సామెతలు తన మనసును స్వాధీనపరుచుకున్నవాడు.
మనసు స్వాధీనపరచుకో.
అరవై పదహారు ముప్పై అనుకుంటే సామెతల్లో పర్లేదు.
ఇరవై ఇరవై ఆరు
ఇరవై ఆరు ఇరవై ఆరు
ఇరవై ఐదు లాస్ట్ వచ్చిన.
రాష్ట్ర ఓకే, తర్వాత చూసుకోండి, పర్లేదు. రండి, ఇప్పుడు రండి, మళ్ళీ ఇక్కడికి రండి. కాబట్టి వీటిలో దేని వలనను అపవిత్రత కలుగు చేసుకొనకూడదు. నేను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్న జనములు వాటన్నిటినీ కూడా ఏం చేశారు
వాటన్నిటి వలన అపవిత్రులై
కదా. ఇశ్రాయేల్ని విమోచించిన వారిని కనానులో స్థిరపరిచే ముందు దాంట్లో ఉన్న అన్ని జాతుల వారిని, ఏడు జాతుల వారిని ఏం చేశాడు? కనానీయులు, హివ్వీలు, హిత్తీలు, యెబూసీలు, వీళ్ళంతా ఉన్నారు కదా, వారందరినీ వెళ్ళగొట్టాడు. వారెందుకు వారిని ఎందుకు వెళ్ళగొట్టాడు? దేవుని పక్షపాతమా? లేదు. అపవిత్రుల మధ్యలో ఆయన ఉండలేడు. నా మందిరాన్ని మీ మధ్యలో పెడుతున్నాను అంటే నేను ఉంటాను అక్కడ.
కాబట్టి నేను మీ మధ్యలో ఉండాలంటే మీరు ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. ఈ జనులంతా ఎవరు? కానీ కొంతమందిని వండిచ్చారన్నమాట. వాళ్ళ వలన వీళ్ళకి అపవిత్రత వచ్చింది. అట్లా దేవుణ్ణి ఆ దినాల్లో విసిగిస్తూ వచ్చారు. నేటి దినాల్లో కూడా సంఘాల్లో విసిగిస్తూ ఉంటారు. ఈ లేఖనాలు ఎరిగి బహు జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. అందుకనే మందిరానికి వచ్చి తప్పులు సరి చేసుకుని జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ఓకేనా? ఆ దేశము అపవిత్రత కలిగినది కనుక కలది కనుక నేను దాని మీద దాని దోష శిక్షను మోపుచున్నా. ఆ దేశమందు కాపురం ఉన్న వారిని వెళ్ళగక్కి వేయుచున్నది. చూసారా? అపవిత్రులందరి మీదకి దోష శిక్ష వస్తుంది, ఎవరైనా కావచ్చు. ఎందుకంటే అపవిత్రుల ద్వారా పరిచర్య జరగదు. అపవిత్రుల ద్వారా దేవుడు వారితో కానీ వారిలో కానీ ఉండటానికి వీలు లేదన్నమాట. అందుకని జాగ్రత్తగా ఉండాలి. తర్వాత కాబట్టి ఆ దేశం మీకంటే ముందుగానున్న ప్రజలను వెళ్ళగక్కి వేసిన ప్రకారము మీ అపవిత్రతను బట్టి మిమ్మను వెళ్ళగక్కి వేయకున్నట్లు మీరు అనగా స్వదేశీయ కానీ మీలో నివసించు పరదేశీయ కానీ ఈ హేయక్రియలన్నిటిలో, ఇవన్నీ హేయక్రియలు, పైన ఉన్న లైంగిక సంబంధాలు అనేటువంటివండి హేయక్రియలు. ఈయన కట్టడలను నా విధులను ఏం చేయాలి? ఏ విషయంలో? తమ తాము పవిత్రపరచుకునే విషయంలో, వ్యభిచారం వలన కానీ జారత్వం వలన కానీ ఈ విధంగా అపవిత్రులు కాకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు అటు హేయక్రియల్లో దేన్నైనను చేదురో వారు ప్రజల్లో నుండి ఏమవుతారండి? కొట్టివేయబడతారు. అందుకని మొదటి కొరింథీ ఐదో అధ్యాయంలో కూడా అంతకుముందు చూసుకున్నాం. పౌలు ఏమని గద్దిస్తాడు వాళ్ళని? మీలో ఒకడే ఎవరంట తన తల్లిని ఉంచుకున్నాడు, స్టెప్ మదర్. కాబట్టి ఇంత ఇటువంటి దుర్మార్గత అన్ని జనుల్లో కూడా జరగదు, మీ మధ్యలో ఉన్నారు, ఎందుకు వాడిని వెలివేయరు అంటారు. అర్థమవుతుందండి? సో అందుకనే జాగ్రత్త కలిగి ఉంటారు. సో కాబట్టి ముప్పై వచనం, కాబట్టి మీకంటే ముందుగానున్న వారు అనుసరించిన ఆ హేయమైన ఆచారముల్లో దేన్నైనా అనుసరించడం వలన అపవిత్రత కలుగ చేసుకొనకుండానట్లు నేను మీకు విధించిన విధిని అనుసరించి నడుచుకునేలను. నేను ఎవరినండి?
నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలి. నేను చెప్పింది మీరు చేయాలి. కానీ సో అన్ని జనుల ఆచారాలు మాత్రం, అన్ని జనుల జీవన విధానాన్ని మీరు పాటించడానికి వీలు లేదు. ఇప్పుడు ఈ వాక్యం ఉంది కదండి, ఇప్పుడు క్రైస్తవ దేశాలు కానీ, లేక అమెరికా లాంటి దేశాలు కానీ, యూరప్ కానీ, లేకపోతే ఇండియా కానీ, ఇంకో దేశం అన్ని జనుల్లో ఎక్కడ జరగట్లేదు చెప్పండి? సో ఎక్కడ జరుగుతుంది అక్కడ జరుగుతుంది, అన్ని చోట్ల జరుగుతుంది. కాబట్టి మనం కూడా అలా కొనసాగుదామా? మనకేమిచ్చాడు? ఆ దొంగకు బుద్ధి నేర్పినట్టు మనకు వచ్చింది కాబట్టి మనం జాగ్రత్తగా ఉండేది తెలిసిన వారు పవిత్రత కలిగి. మొట్టమొదటిగా దేవుని ఆలయం ఏదమ్మా? రెండోది మనం కూడుకునే స్థలం. మరి దేహం ఆత్మక ఆలయం కాబట్టి ఇంట్లో కూర్చుంటే సరిపోతుందా? ఏం చేయాలి? ఓకే అండి, వచ్చి దేవుని ఏం చేయాలి? మన మధ్యలో వస్తాడు. ఓకేనండి. సో కాబట్టి వచ్చిన తర్వాత ఆయన సేవించాలంటే మనకు కావాల్సిన అర్హత అర్హత ఏంటి?
Tiga.
అన్ని జనుల వల్లే అపవిత్రత ఉండకూడదు, ఏ విషయంలో ఉండకూడదు. ఆది కాండములు కూడా తమ ఊహలంతట్లో కూడా వాళ్ళు ఏం చేశారు? చెడిపోయారు. అటువంటి పరిస్థితి లేకుండా జాగ్రత్తగా ఉండాలి. కొరింథీ సంఘం కానీ, ఇతర అనేకమైన సంఘాలు కానీ, విగ్రహారాధన విడిచిపెట్టిన వారు మళ్ళీ విగ్రహాల చోటుకు వెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండి మనం ఆ ప్రకారం మన దేహాలను కాపాడుకుంటూ దేవుని మందిరంలో మనము దేవుని సేవ చేద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.